నెల్లూరులో ప్రధాన రైల్వే స్టేషన్లో రాజస్థాన్ కు చెందిన భగీరథ రాహుల్ ఇద్దరు గంజాయిని అక్రమంగా రవాణా చేస్తూ మంగళవారం రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు వారి వద్ద నుంచి ఐదు లక్షలు విలువ చేసి ఇరవై ఐదు కేజీల గంజాయిని సీజ్ చేశారు ఈ సందర్భంగా డీఎస్పీ మురళీధర్ మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు గంజాయి అక్రమార్కులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు తీసుకోవడంలో భాగంగా రైల్వే ఐజీ ఇన్ఛార్జ్ ఐజీ శ్రీ సత్య బాబు గారు రాహుల్ మీన ఐపీఎస్ ఎస్ఆర్పి గుంతకల్ వారు మళ్ళీ అలాగే నెల్లూరు ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు మరియు మా సిబ్బంది అయిన రైల్వే ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు మళ్ళా ఆర్పీఎఫ్సి రమేష్ గారు త్రిటోన్ సిఏ దశరథరామయ్య గారు మరియు నెల్లూరు ఆర్పిఎస్సీ హరిచంద్ర గారు వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి ఈ అనుమాని వ్యక్తుల్ని ట్రైన్స్ని చెక్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా నిన్న ఈ తనిఖీలో డబల్ టూ ఎయిట్ ఫైవ్ నైన్ పూరి చెన్నై సెంట్రల్ ఎక్స్ప్రెస్ నుండి దిగే వ్యక్తుల్ని వాళ్ళని చెక్ చేయడం జరిగింది రైల్వే ప్లాట్ఫామ్ నెంబర్ టూ వన్ త్రీలో టూ వన్ త్రీ ప్లాట్ఫామ్ దగ్గర వెయిటింగ్ హాల్లో ఇద్దరు అను ఇద్దరు అనుమాన్త వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఒక రెండు రెండు మూడు బ్యాగ్స్ని చెక్ చేయగా వాళ్ళ దాంట్లో ప్యాక్ చేసిన ఒక పదహైదు కిలోల ఒకటి పది కిలోలు ఒకటి గంజాయి ప్యాకెట్స్ గంజాయి ప్యాక్ చేసిన ప్యాక్ దొరికింది దొరక దొరికింది వాళ్ళ పేర్లు విచారించగా భగీరథ్ సన్న ఫరీరామ్ హరిరామ్ ఫార్టీ నైన్ ఇయర్స్ కోలా రెబ్యూరం దాని భద్రునా పోస్టు జాలూర్ జిల్లా రాజస్థాన్ అట్లాగే రెండో వాడు రాహుల్ కుమార్ సన్ ఆఫ్ పున్నారం ట్వంటీ వన్ ఇయర్స్ ఏ మహాదేవ్ సందీర్ సమీ దగ్గర జామం గ్రామం జాలూర్ జిల్లా రాజస్థాన్ వీళ్ళిద్దరిని అనుమానం వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది వీళ్ళిద్దరినీ ప్రశ్నించగా వీళ్ళు పలాస నుంచి అంటే పలాసా ముందు బెల్గాం ఒరిస్సాలో బెల్గాంలో ఈ రాజుభాయ్ అనే అతని దగ్గర ఈ గంజాయిని కొనుకోవడం జరిగింది అక్కడి నుంచి బెల్గాం టు పలాసా పలాసా నుంచి నెల్లూరుకి వచ్చి నెల్లూరులో ఇక్కడ దిగి ఇక్కడి నుంచి నెక్స్ట్ ట్రైన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ నవజీవన్ ఎక్స్ప్రెస్ గుజరాత్లో నుంచి అక్కడి నుంచి అహ్మదాబాద్కి అహ్మదాబాద్లో దిలీప్ అనే వ్యక్తికి ఈ మొత్తం ఈ సరుకును ఇచ్చేటట్లుగా ఒప్పందం చేస్తున్నారు బెల్గాం నుంచి పలాస పలాసా టు నెల్లూరు నెల్లూరు టు అహ్మదాబాద్ అహ్మదాబాద్ పోయి మొత్తం ఈ పదహైదు కిలోల ఇరవై ఐదు సారి ఇరవై ఐదు కిలోల గాంజాని మొత్తం వాళ్ళకు అందజేసే విధంగా తెలుస్తుంది వీళ్ళ ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ కవరేజెస్ కూడా మొత్తం తీస్తున్నాం వీళ్ళ మొబైల్స్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది వీళ్ళని ఈ తనిఖీలో భాగంగా ఇంతకుముందు కూడా నెల్లూరు ఆర్కేస్లో సుమారు ఆరు రైల్వే పోలీస్ స్టేషన్లో ఆరు కేసులు కావలిలో ఒక రెండు కేసెస్ మొత్తం గూడూరులో ఒక మూడు కేసెస్ టోటల్ పదకొండు కేసెస్ దీంతో తొంభై ఆరు తొంభై ఆరు కిలోల ఒక వంద గ్రాముల దాకా ఇంతకు నైంటీ సిక్స్ కేజీ కేజెస్ దాకా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ నెల్లూరు ఎస్పీ గారి ఆధ్వర్యంలో డ్రోన్ సపోర్ట్ కానీ మాకు బాంబ్ స్క్వాడ్ కంటిన్యూగా ఇవ్వడం జరిగింది అలాగే అన్ని ప్లాట్ఫామ్స్ కూడా అన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ వచ్చి ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ని ఈ పార్సల్ ఆఫీసెస్ని ఇంపార్టెంట్ ఆఫీసెస్ని లోకల్ పోలీస్ సపోర్ట్తో ఆర్పిఎఫ్ అహాయంతో మేము చెక్ చే కంటిన్యూగా చెక్ చేస్తూ ఉన్నాము ఈ ఈగల్ ఈ రైల్వే ప్రయాణికులు కూడా చెప్పడం ఏమంటే ఈగల్ టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ సెవెన్ టూ కానీ రైలు మద్దతు కానీ వన్ త్రీ నైన్కి వాళ్ళు వాటి వాళ్ళు ఎటువంటి అనుమానాస్పద ఉన్నా కానీ వారికి సంబంధించిన ఎటువంటి ఉన్నా కానీ ఆ రెండు నెంబర్స్కి సమాచారం అందజేయడం అందజేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని మన ఏడెన్ సమూపంలో నెల్లూరు గజడ్ అధికారుల సమక్షంలో వాళ్ళని మొత్తం ఆజారు రాసి ఈ మొత్తం ఇరవై ఐదు కిలోల ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని ఈ రోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది విచారిస్తే కేసులు ఏమి లేవు కానీ వీళ్ళ దగ్గర సంబంధించి కొన్ని ట్రైన్ టికెట్స్ ఉన్నాయి ఆ ట్రైన్ టికెట్స్ ఉంటే వీళ్ళు టు సికింద్రాబాదు టు అట్లా గుజరాత్ చెన్నై ట్రావెల్ చేసినట్టు కొన్ని టికెట్స్ ఉన్నాయి వీళ్ళ మీద ఇంతకుముందు కేసెస్ ఏమి లేవు వాల్యూ ఇరవై ఐదు కిలోలు సుమారు ఐదు లక్షల వాల్యూ ఉంది దీంట్లో భాగంగా ఈగల్ టీం ఐజీ గారి రవికృష్ణ సార్ ఆధ్వర్యంలో ఫామ్ జరిగింది ఫామ్ టీం ఫామ్ జరిగింది ఆర్పీఎఫ్ వాళ్ళు జీఆర్పీ వాళ్ళు లోకల్ పోలీసు ఈగల్ టీం వాళ్ళు సాయంతో ఖచ్చితంగా ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ అందరినీ చెక్ చేయడం జరుగుతుంది అంటే మేము టీమ్ స్ఫార్మ్ ఇప్పుడు మాకు మా నా జ్యుడిస్ దిక్షన్ చీరాల నుంచి చీరాల నుంచి ఒంగోలు నెల్లూరు కావలిగూడు రోడ్కు టీమ్ ఫామ్ చేసి ఆల్మోస్ట్ అనుమానం అనుమానం ఉండే వ్యక్తులందరినీ కూడా చెక్ చేయడం జరుగుతుంది ట్రైన్లో తేవడం ఇంతకు ముందు అయితే బస్సులో కానీ అట్లా దొరికే వాళ్ళు ట్రైన్లో వస్తున్నారు కాబట్టి లోపం జరుగుతుందా లోపం లేదు ట్రైన్స్లో కూడా వీళ్ళు స్లీపర్ కోచెస్లో వాళ్ళు వస్తున్నారు కదా వాళ్ళు అంటే బ్యాగ్స్ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడో చోట పెట్టుకోవడము ఆ బ్యాగ్స్ దగ్గర కూర్చోవడం లేదు ఎక్కడో పక్కన కూర్చుంటారు రకం పోలీస్ వాళ్ళు చెక్ చేస్తే ఆ బ్యాగ్స్ని సంబంధించిన వ్యక్తులు కాదని చెప్పి చెప్పుకోవడము లేదు దొరికితే మాత్రము మేము అదుపులోకి తీసుకుంటాం దేవుతే తీసుకుని వాళ్ళు దిగేసి తీసుకుని వెళ్ళిపోతున్నారు స్టేట్ ఏగల్ టీమ్ ఇన్ఛార్జ్ రవికృష్ణ ఐపీఎస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏగల్ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరుగుతూ ఉంది జరిగింది విత్ కోఆర్డినేషన్ ఆఫ్ జిఆర్పి రైల్వే ఆర్పిఎఫ్ అదేవిధంగా లోకల్ పోలీస్ టీమ్స్ గా ఏర్పడి ప్రతి రైల్వే స్టేషన్ లో చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది రైల్లో ట్రైన్ లో కూడా ఆ బ్యాగులు ఎవరెవరై ఏంటి ఆ బ్యాగులో ఏమున్నాయి అని కూడా ఫిజికల్ గా చెక్ చేయడం జరుగుతుంది ఈ ఈ యొక్క టీమ్స్ ఫామ్ చేసిన తర్వాతే జిఆర్పి అదేవిధంగా ఆర్పిఎఫ్ లోకల్ పోలీసు కోఆర్డినేషన్ తోటి దాదాపు ఇప్పుడు జిఆర్పి పోలీసు నైన్టీ సిక్స్ కేజెస్ లెవెన్ కేసెస్ లో వాళ్ళు సీజ్ చేయడం జరిగింది ఇది చాలా అచీవ్మెంట్ ఫ్యూచర్ లో కూడా ఇంకా విరివిగా తనిఖీలు ఉంటాయి మా యొక్క లోకల్ పోలీసు వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ తోటి జిఆర్పీ అండ్ ఆర్పిఎఫ్ అదేవిధంగా ఏకల్ టీమ్ అనేది చాలా ఇంకా కూడా మనం మధ్యలో తనిఖీలు చేస్తున్నాం మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ మనకు బెంగళూరు కానీ చెన్నై కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ కంటెంట్లో వాడు ఇక్కడికి రాకూడదు యాక్చువల్గా అహ్మదాబాద్కి వెళ్ళిపోవాలి వాడు ఒడిస్సా నుంచి అహ్మదాబాద్కి వెళ్ళాలి కేవలం మన దగ్గరికి ఎందుకు వచ్చాడంటే టికెట్ సీట్లు ఉన్నాయి కదా జనరల్ కోచ్లు సి టికెట్లు దొరకలేదని వాడు ఇక్కడ టికెట్ తీసుకొని మళ్ళీ అగైన్ అహ్మదాబాద్కి వెళ్తున్నారు మనమంతా కూడా కట్టడి చేస్తుంది సౌత్ ఇండియాకి వెళ్ళేటటువంటి ఏవైతే ఉన్నాయో మద్రాసు కానీ బెంగళూరు కానీ కేరళ కానీ ఎక్కువగా మనం కేరళ మద్రాసు పోతే బెంగళూరు ఇలా ఏదైనా ఒకటి రెండు ఇది రాజస్థాన్కి వెళ్ళాల్సిన సరుకు ఇది మన దగ్గరికి వచ్చాడు కాబట్టి మనం ఇక్కడ తనిఖీలు నిర్వహించు వెంటనే క్యాచ్ చేయడం జరిగింది